BR న్యూస్కి స్వాగతం. బీఆర్ న్యూస్లో వచ్చిన కథనానికి స్పందించిన అధికారులు. మార్టూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీ. పేషెంట్ నుండి డబ్బులు వసూలు చేయడంపై విచారణ. జరిగిన సంఘటన దురదృష్టకరం, మరోసారి జరగనివ్వం. వైద్య విధాన పరిషత్ జిల్లా అధికారి వెంకటేశ్వర్లు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన పేషెంట్ నుండి డబ్బులు వసూలు చేసిన సిబ్బంది ఘటనపై జిల్లా వైద్యాధికారి వెంకటేశ్వర్లు గురువారం మార్టూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. వలపర్ల గ్రామానికి చెందిన తన్నీరు రేణుక భర్త దాడి చేసిన విషయమై బుధవారం మార్టూరు ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స నిమిత్తం వచ్చిన సంగతి తెలిసిందే. చికిత్సలో భాగంగా ఆమెకు అవసరమైన డైనోప్లాస్టర్ ఆసుపత్రిలో లేనందున బయట నుండి కొనుగోలు చేయాలని operation theatre assistant Shiva Naik patient నుండి 200 రూపాయలు వసూలు చేసిన సంగతి పత్రికలలో గురువారం వచ్చిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో వైద్య విధాన పరిషత్ జిల్లా అధికారి వెంకటేశ్వర్లు గురువారం మార్టూరు ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. జరిగిన విషయాన్ని నిర్ధారించుకున్న ఆయన అనంతరం మీడియాతో మాట్లాడారు. డైనోప్లాస్టర్ మార్టూరు ప్రభుత్వ ఆసుపత్రిలో సప్లై లేని మాట నిజమేనని, అలా అని పేషెంట్ నుండి నగదు వసూలు చేసి చికిత్స చేయడం సమంజసం కాదని అన్నారు. పేషెంట్ రేణుక విషయంలో బుధవారం జరిగిన సంఘటన పట్ల విచారిస్తున్నానని, భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటానని, సమయానికి ఆసుపత్రిలో లేని మందులు లేదా మెటీరియల్స్ ఆసుపత్రి బడ్జెట్లోనే కొనుగోలు చేయించి పేషెంట్లకు చికిత్స అందిస్తామని ఆయన తెలిపారు.
బాపట్ల ఈరోజు సర్ప్రైజ్ విజిట్ కోసం మార్టూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి రావడం జరిగింది. ఇక్కడ డాక్టర్లందరూ వాళ్ళ విధుల్లో సక్రమంగానే ఉన్నారు. అయితే ఇక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగింది. నిన్న ఒక ఇంజరీతో ఒక ఫిమేల్ పేషెంట్, అంటే ఒక ఆవిడ కన్ను మీద దెబ్బతో వచ్చారు. అది ఎవల్షన్ ఇంజరీ, అంటే కన్ను మీద మొత్తం చర్మం ఊడిపోయి ఏలాడుతూ ఉంది. ఆ ఏలాడుతున్న దాన్ని ఇక్కడ చూసి సర్జన్ డాక్టర్ గారు ఏం చేశారు, ఇమీడియట్గా దాన్ని క్లీన్ చేసి దాన్ని పర్ఫెక్ట్గా సూచరింగ్ చేసి ముఖంకి వికారంగా అవ్వకుండా ఉండేందుకు ఆ కుట్లు జాగ్రత్తగా వేసి పైకి కనపడిన కుట్లు లోపల అబ్జార్బ్ అయిపోతాయి. ఆ కుట్లు అవి అబ్జార్బ్ అయ్యే కుట్ల మీద వేసే ప్లాస్టర్ ఒకటి సాధారణ ప్లాస్టర్ కాకుండా స్పెషల్ ప్లాస్టర్ వేయాలి. ఇది ఈ స్పెషల్ ప్లాస్టర్ కోసం పక్కన లేకపోయేసరికి స్టాఫ్తో చెప్పేసరికి స్టాఫ్ వాళ్ళు బయట వెళ్ళి వాళ్ళ అటెండర్లకు చెప్పడం వల్ల బయటికి తెచ్చుకోవడం జరిగింది. ఈ విషయం సూపరింటెండెంట్ గారికి తెలిసి నాకు చెప్పారు. నాకు చెప్పడం వల్ల ఈసారి నుంచి ఇలా జరగకుండా అటువంటి ఏదైనా పేషెంట్కి అవసరమైన చిన్న వస్తువైనా పెద్దదైనా కూడా గవర్నమెంట్ సప్లై లేకపోతే ఇక్కడ మన లోకల్ బడ్జెట్లో అవి పర్చేస్ చేసి వాళ్ళకి అందజేస్తామని తెలియజేస్తున్నాము. ఇట్లా జరిగినందుకు చాలా విచారిస్తున్నాము, కానీ ఇటు నుంచి ఇది జరగకుండా ఉండడానికి చూస్తారు.